కాలాలు మూడు. ఒకటి ఎండాకాలం, రెండు వర్షాకాలం, మూడు శీతాకాలం. ఋతువులు ఆరు. ఒకటి వసంత ఋతువు, రెండు గ్రీష్మ ఋతువు, మూడు వర్ష ఋతువు, నాలుగు శరద్ ఋతువు, ఐదు హేమంత ఋతువు, ఆరు శిశిర ఋతువు. పక్షాలు రెండు. పక్షం అనగానే 15 రోజులు. ఒకటి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. తిథులు 15. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య రేఖ పౌర్ణమి.
త్రయోదశి,
ఋతువులు ఆరు, రాశులు 12. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, కన్య, తుల,
వృశ్చికం,
వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం.